Welcome to our channel. ఈ రోజు నుంచి ఈ రాశుల వారికి టైం వచ్చింది. ఈ యొక్క యోగాన్ని అనుభవించబోతూ ఉన్నారు. గ్రహాలు నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరొక రాశులకి ప్రసారం చేస్తూ ఉంటాయి. ఇలా సంచారం చేసే క్రమంలో కొన్ని రాశుల వారికి శుభ ఫలితాలు కలిగి మరికొన్ని రాశుల వారికి అశుభ ఫలితాలు కలుగుతాయి. పవిత్రమైన శ్రావణ మాసం ఈ నెల ప్రారంభమైంది. ఈ యొక్క మాసంలో అన్ని రోజులు పవిత్రమైనదే. లక్ష్మీదేవినికి పరమశివునికి అధికంగా పూజిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ రోజు నుంచి కూడా ఈ రాశుల వారికి అద్భుతమైన రోజులు, అదృష్టం కలిసి రాబోతుంది. ఎన్నో సంవత్సరాల తర్వాత సిద్ధియోగం ఏర్పడింది. ఈ యొక్క యోగం వల్ల ఈ యొక్క రాశుల వారి యొక్క జీవితంలో సుఖ సంతోషాలు వెలువరించడంతో పాటు జీవితం మొత్తం ఆనందంగా సాగబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కొన్ని సంవత్సరాల తర్వాత ఈ సిద్ధియోగం వచ్చింది. ఏ ఏ రాశుల వారికి అదృష్టం రాబోతుందో తెలుసుకుందాం. మిథున రాశి వారు విదేశాల్లో ఉద్యోగాల్లో ఉన్న వారికి, వ్యాపారాలు చేస్తున్నటువంటి వ్యక్తులకి అనుకున్న కోరికలు నెరవేరుతాయి. ఈ రాశుల జీవితం మొత్తం ఆనందమయంగా మారిపోబోతూ ఉంది. ముఖ్యంగా కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. గతం నుంచి ఉన్న చిన్న చిన్న విభేదాలు తొలగిపోతాయి. అదృష్టం తోడుగా ఉంటుంది. కన్యా రాశివారు జీవిత భాగస్వామితో అనుబంధం బలపడుతుంది. కుటుంబ సభ్యుల మధ్య అనుబంధం పెరుగుతుంది. ఉద్యోగస్తులకు కూడా, వ్యాపారస్తులకు కూడా, వృత్తి జీవితంలో ఉన్నవారికి అన్ని రకాలుగా కలిసి వస్తుంది. ఈ యొక్క శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని పూజించడంతో పాటు పరమశివుడిని కూడా పూజించాలి. వారి దేవాలయాలను సందర్శించాలి. ఆధ్యాత్మికంగా ఆలోచనలు చేస్తుంటే అన్ని విధాలుగా సుఖ సంతోషాలు కలుగుతాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తులారాశి వారు సిద్ధియోగం వీరికి అద్భుతంగా కలిసి వస్తుంది. దీర్ఘకాలికంగా వేధిస్తున్న అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. వ్యాపారస్తులకు ఎదురవుతున్న ఆటంకాలు తొలగిపోతాయి. న్యాయపరమైన వివాదాల నుంచి విజయం సాధిస్తారు. కుంభరాశి వారు ఆర్థిక సమస్యల నుంచి తొలగిపోతాయి, బయటపడతారు. జీవితంలో లక్ష్యంగా నిర్దేశించుకుంటారు. ఏ పని చేసినా ఆ పని మీదే పైచేయి అవుతుంది. కుంభరాశి వారికి అన్ని సమస్యలు తొలగిపోతాయి. జీవితంలో లక్ష్యంగా నిర్దేశించుకోవడానికి కష్టపడి చేరుకుంటారు. ఈ క్రమంలోనే మానసిక ఒత్తిడి నుంచి బయటపడతారు. విజయం వైపు అడుగులు వేస్తారు. మీనరాశి వారు వ్యాపారస్తులకు వారి వారి వ్యాపారాల్లో మంచి పురోగతి ఉంటుంది. కోరుకున్న కోరికలన్నీ నెరవేరడంతో మంచి ఆరోగ్యం సమకూరుతుంది. ప్రతి పని ఆత్మవిశ్వాసంతో చూస్తారు, పని చేస్తారు. ప్రతి పని కూడా మీదే విజయం కాబోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.